హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? గృహములకు చేరి ఉన్నారా? ఉదయం మొదలుకొని ఈ సాయం సమయం వరకు పనుల్లో చాలా అలసిపోయి మీ గృహంలోకి చేరుకున్నారు కదండి. దేవుడు మీ పనుల్లోనూ ప్రయాణంలోనూ మీ ప్రతి అడుగులోనూ తోడుగా ఉండి ఆయన మిమ్మల్ని నడిపించి క్షేమంగా గృహమునకు చేర్చినందుకు వందనాలు చెల్లిద్దామండి. ఈ దినమును బట్టి కళ్ళు మూసుకొని అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, భూలోకమంతటికి పైగా మహత్యము గలవాడా, సమస్త దేవతలకు పైగా అత్యధికమైన ఔన్నత్యము గలవాడా, మీకు స్తుతులయ్యా, స్తోత్రములయ్యా, వందనములు ప్రభువా. నా రక్షణకర్త మీకు స్తోత్రములు నాయన అంటూ ప్రభువా నీ సన్నిధిని మోకరిల్లి ఎవరెవరైతే ప్రభువా నీకు కృతజ్ఞతలు తెలుపుచున్నారో అట్టి బిడ్డలందరినీ ప్రభువా యేసయ్య నీవు దృష్టించుచున్న దేవుడవు నాయన, వారి మనవులు వింటున్న దేవుడవు ప్రభువా, వారి అక్కరతలన్నీ తీర్చుచున్న దేవుడవు నాయన. సహాయం చేసిన ఆయన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి తండ్రి. తండ్రి నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు తండ్రి. ఉదయం నుంచి సాయం సమయం వరకు తండ్రి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచావు తండ్రి. ప్రతి పనిలోనూ ప్రయాణంలోనూ తోడుగా ఉన్నావు తండ్రి. ఎక్కడెక్కడ ఎన్ని ప్రమాదములు పొంచి ఉన్నాయో తండ్రి మాకైతే తెలియదు, కానీ మా ముందున్న ప్రయా ప్రమాదాలకు తప్పించారు. అలాగే మా వెనక ఎన్నో ప్రమాదాలు పొంచిండగా వాటన్నింటి నుండి ప్రభువా మీ దూతలను కావలి ఉంచి ప్రభువా తండ్రి మా యొక్క మార్గములను సరళము చేసి మీరు మమ్మల్ని కాచి కాపాడిన విధాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఎంతోమంది గనులైన వారు ప్రభువా ఈ లోకంలో లేరు ప్రభా, నశించిపోయారు ప్రభా. అయినప్పటికీ తండ్రి యేసయ్య వారి కుటుంబాలను దీవించండి, వారికి ఆదరణ కలిగించండి. వారి ప్రియులను పోగొట్టుకొని ఎంతోమంది తండ్రి ఆవేదనకు గురవుతున్నారు, వారికి సహాయం చేయండి. మీ యొక్క ప్రేమతో ఆ యొక్క ఖాళీ ప్రాంతాన్ని పూడ్చండి తండ్రి, సహాయం చేయండి నాయన. ప్రభు యేసయ్య ఎంతోమంది బిడ్డలు తండ్రి అనారోగ్యముతో తండ్రి వారి యొక్క ఆరోగ్యములు సహకరించక, శరీరములు సహకరించక బాధపడుచున్నారు నాయన, దుఃఖిస్తున్నారు ప్రభు. అటువంటి వారి దుఃఖములను తండ్రి యేసయ్య నాట్యముగా మార్చండి తండ్రి. వారి దుఃఖమునకు ప్రతిగా ఉల్లాస వస్త్రములు వారికి ధరింపజేయండి. మూయబడిన గర్భములను తెరవండి ప్రభువ. వా వారి యొక్క ఒడిని ప్రభువ బహుమానములతోనూ స్వాస్థ్యముతోనూ నింపండి ప్రభా. ఎంతోమంది తండ్రి బిడ్డలు, యవ్వనస్తులు ప్రభా, ముఖ్యంగా ఎన్నో బాధలు పడుతూ ఈ లోకంలో ఉన్న శోధనలు ఎదుర్కొనలేక తండ్రి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక, ఇదిగో వారు చేసిన తప్పులకు, వారు చేసిన పొరపాటు పనులకు తండ్రి సాతాను చేత నువ్వు పాపివి, నువ్వు పాపివి అని గుచ్చబడుతూ మీ యొక్క సన్నిధికి రాలేక, ఎవరికి చెప్పుకుంటే నా హృదయ భారం తీరుతుందో అంటూ తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేక ఎంతగానో డిప్రెస్ అవుతూ, లోన్లీనెస్ ఫీల్ అవుతూ, డిప్రెషన్లో ప్రభువా ఆత్మహత్య ప్రయత్నం చేయాలనుకుంటూ తండ్రి పిచ్చి నిర్ణయాలతో వ్యసనాలకు లోబడి వారి జీవితంలో వారి దేహములు మీ ఆలయంగా ఉండవలసిన వారి దేహములు ఈ లోకమునికి ఇస్తున్నారు ప్రభువా. అటువంటి వారి సంఖ్యలన్నీ తెంపబడును గాక. అటువంటి వారి చీకటి బ్రతుకుల్లో ప్రభువా నీ యొక్క ఉదయ కాంతి ప్రసరింపబడును గాక. మీ యొక్క వెలుగులో ప్రభువా ప్రతి ఒక్క చీకటి పారద్రోలబడును గాక. వారి సంఖ్యలన్నింటినీ తెంపండి. వారి యొక్క యవ్వన జీవితాన్ని మీ కొరకు ఉపయోగించుకొనుటకు, అనేక మందికి మాదిరిగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. ఆత్మీయ జీవితంలో కృంగుదల్లో ఉన్నవారికి, విశ్వాసంలో బలహీనులుగా ఉన్నవారిని బలపరచండి తండ్రి. మీ కార్యములను వారి జీవితంలో నూతన పరచండి తండ్రి. నీకు మహిమకరంగా వారి జీవితంలో మహిమ నుండి అధిక మహిమలోనికి తండ్రి మరింత ఆత్మీయతలోనికి నడిపించండి. మీరు వారితో మాట్లాడండి ప్రభువ. వారికి కలల ద్వారాను, దర్శనముల ద్వారాను, వాక్యము ద్వారాను మీ యొక్క ఉద్దేశములు వారికి తెలియజేయండి తండ్రి. మీకు దగ్గరగా ఉండుటకు సహాయము చేయండి. ప్రతి ఒక్కరూ తండ్రి ప్రార్థనా జీవితంలో శక్తి కలిగి ఉండుటకు సహాయం చేయండి. మీ యొక్క వాక్యమును చదువుట ఎందును, మీతో వ్యక్తిగత ప్రార్థన ఎందును పట్టుదల కలిగి జీవించు భాగ్యమును ప్రతి బిడ్డకు దయచేయండి. ఈ రాత్రి వేళ సమయమందు ప్రభు వారి వారి అక్కరతలన్నీ తీర్చు దేవునికి యందు సమస్త భారము వేస్తూ రేపటి దినమును మరింత ప్రభావవంతంగా మా కొరకు ఆశీర్వదించమని, మా మా బలహీనతలన్నీ మీ యొక్క పాద సన్నిధిలో వదిలివేస్తూ, ఎక్కడ మేము బలహీనంగా ఉన్నామో అక్కడ బలపరచు దేవుని యందు మా యొక్క సంతోషం ఉన్నదని, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలనని విశ్వాసముతో మరొక రోజును ప్రారంభించుటకు శక్తిని అనుగ్రహించు, బలమును అనుగ్రహించు. ఈ రాత్రి వేళ సమయందునైనా పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువన లేచి నిన్ను స్తుతించుకొని మరి యొక్క మంచి రోజులో మరింతగా శక్తితో, ఉత్సాహంతో, ప్రభావవంతంగా పనిచేయుటకు కావలసిన బలముతో ప్రారంభించుటకు వారికి జ్ఞానమిచ్చి శక్తినిచ్చి నడిపించుమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.